బ్రాహ్మీ ముహూర్తం అంటే సూర్యోదయానికి పూర్వమే మనకు రెండు ఘడియల ముందర, అంటే సుమారుగా నలభై ఎనిమిది నిమిషాల ముందర అని అందరికీ తెలుసు. కానీ కల్పబ్రాహ్మీ ముహూర్తము అంటే ఎంత సమయం?
సృష్టి రహస్య శోధనలో ఋషీశ్వర సంప్రదాయంలో అతీతమైనటువంటి యొక్క శక్తి కలిగినటువంటి కాకి అరుస్తుంది కల్ప బ్రాహ్మీ ముహూర్తం అనే సమయంలో రెండు బావు నుంచి మూడున్నర వరకు. అప్పుడు ఋషులు, తపస్సంపన్నులు, యోగులు లేస్తారు. అప్పుడే ఎవరైతే లేచి ధ్యానంగా చేస్తారో అప్పుడు వాళ్ళకి భక్తి, భుక్తి, ముక్తి సాధన అలవడతాయని మనకు అష్టాదశ పురాణకర్త యొక్క వ్యాసభట్టారకుల వారు చెప్పకనే చెప్పారు. అట్లా కల్ప బ్రాహ్మీ ముహూర్తంలో కాకి అరుస్తుంది. అప్పుడు ఋషులు, తపస్సంపన్నులు, యోగులు లేస్తారు. మనకు కాకి ఒరే మానవుడా లేరా అని కాకి అరుస్తుంది. అప్పుడు బ్రహ్మముహూర్తంలో అప్పుడు లేస్తాం మనం ప్రజలు. అప్పుడు భగవంతుడు పరీక్షిస్తాడు, ఎవరు ఈ ఈ ఆధ్యాత్మికంలో ఉన్నటువంటి వాళ్ళని, వెలుగులోకి రావాల్సినటువంటి వాళ్ళు, తత్వంలో వెళ్ళాల్సినటువంటి వాళ్ళు, ఋషీశ్వర సంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళు, మోక్ష ఏది పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్య కర్మఫలాన్ని ఆశించక ఎట్లయితే భగవద్గీతలో చెప్పినట్టుగా ఆ ముక్తి మార్గం చేరడానికి కల్ప బ్రాహ్మీ ముహూర్తంలో లేచి తపస్సు చేసినటువంటి దానికే మానసిక పూజ ద్వారా వెలుగులోకి చేరవచ్చు అని చెప్పాడు. అందుకనే కల్ప బ్రాహ్మీ ముహూర్తం కాకి అరుస్తుంది. అందుకని కాకి బ్రహ్మజ్ఞాని, కోడి కాలజ్ఞాని, పంది పరమజ్ఞాని, అసిద్ధం తింటూ పరమాత్మ గురించి ఆలోచిస్తుంది. కుక్క విశ్వాసజ్ఞాని. ఒక్కసారి మీరు భోజనం పెడితే అది లైఫ్లో మర్చిపోదు. మనం ఎప్పుడు చచ్చిపోయేది కుక్కకి తెలుసు, కానీ అది నోరు బంధించాడు శివ శివుడు. అందుకని కుక్క విశ్వాస జ్ఞానిగా చెప్పారు, మానవుడే అజ్ఞాని అన్నారు. అందుకని ఆ అజ్ఞానాన్ని తొలగించి దాన్ని అసత్కీర్తమైనటువంటి అసత్కీర్తన కాంతార పరివర్తన పాంసులాం వాచం శౌరి, మనం వినబడేది వాచం శౌరి గంగ ఏవ పునీమయే, వ్యర్థ ప్రదేశంలో ద్వారా తిరుగుటమైనటువంటి ఈ యొక్క పాపభూయిష్టమైన నోరుని భగవద్గుణానుభవమైన గంగతో పవిత్రీకరణ మునర్చుకొని వారు వాళ్ళ యొక్క జీవితాలను వెలుగులోకి తెచ్చుకోవాలని చెప్పకనే చెప్పినటువంటి ఋషీశ్వరులు ఎంతోమంది ఉన్నారు. అవి వెలుగులోకి రావాల్సినటువంటి గ్రంథాల్లో ఇంకా ఉన్నాయి. అవి తత్వ మార్గంలో కానీ మోక్ష మార్గంలో ఎవరు ఏ దేవుడు ఏ భగవంతుడు ఇష్టమో వారి వారి భగవంతుని స్మరిస్తూ తిరిగి పూర్వజన్మ లేకుండా చేసుకునేటువంటి ఒకటి ఉంటుంది. కాకుండా మళ్ళీ జన్మ వచ్చి ఆ జన్మలో కూడా ఏదైతే ఈ జన్మలో సాధన కానిది ఉంటాయో
జంతువునాం నరజన్మ దుర్లభం అని శంకరాచార్యుల వారు చెప్పారు కదా.
అన్నారు అన్నారు అట్లాగే ఈ యొక్క తత్వ మార్గంలో తీసుకురావడానికి చెప్పకనే ఎంతోమంది మహర్షులు చెప్పారు.